Hi, నమస్తే, welcome to my channel Travel with Samba. Tirupati నుంచి తిరుమల వెళ్ళడానికి రెండు నడక మార్గాలు ఉన్నాయి. ఒకటి అలిపిరి మెట్ల మార్గం, రెండవది శ్రీవారి మెట్ల మార్గం. లాస్ట్ మంత్ మనం శ్రీవారి మెట్ల మార్గం ద్వారా తిరుపతి నుంచి తిరుమలకి ఎలా వెళ్ళాలో చూసాం. ఈ వీడియోలో మనం అలిపిరి మెట్ల మార్గం ద్వారా తిరుపతి నుంచి తిరుమలకి ఎలా వెళ్ళాలో చూసి ఈ మెట్ల మార్గం విశేషాలు తెలుసుకుందాం రండి. ఆ కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీనివాసుని దర్శించుకోవడానికి ప్రపంచం నలుమూలల నుంచి భక్తులు తండోపతండాలుగా తరలి వస్తూనే ఉంటారు. తిరుమల చేరుకోవడానికి కొంతమంది వాహనాల ద్వారా ఘాట్ రోడ్లో ప్రయాణిస్తే, మరికొంతమంది నడక మార్గం ద్వారా అలిపిరిమెట్టు మరియు శ్రీవారి మెట్ల మార్గం ద్వారా నడుచుకుంటూ ప్రయాణిస్తారు. ఈ అలిపిరి మెట్ల మార్గానికి చేరుకోవడానికి తిరుపతిలోని తిరుమల బస్టాండ్ నుంచి 24 అవర్స్ బస్సెస్ అందుబాటులో ఉంటాయి. అంతేకాకుండా బస్టాండ్ సమీపంలోని శ్రీనివాసం వసతి సముదాయం ఎదురుగా షేర్ ఆటోలు కూడా అందుబాటులో ఉంటాయి. నేనైతే బస్సులో ప్రయాణించాను. జస్ట్ 30 రూపీస్ ఛార్జ్ చేశారు. మనం దాదాపు 45 నిమిషాల్లో ఈ అలిపిరి స్టెప్స్ ని చేరుకుంటాం. షేర్ ఆటోలో కూడా దాదాపు అంతే ఛార్జ్ చేస్తారు. వీటితో పాటు రైల్వే స్టేషన్ ఆపోజిట్లో ప్రతి 30 నిమిషాలకు ఒకసారి టీటీడీ ఫ్రీ బస్ శ్రీవారి ధర్మరథం అందుబాటులో ఉంటుంది. ఈ మార్గంలో ప్రయాణించేటప్పుడు మనం గుర్తుంచుకోవాల్సిన మరొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, పూర్వం ఈ మార్గంలో ప్రయాణించే భక్తులకు మార్గమధ్యంలో శ్రీవారి ఫ్రీ దర్శనం టికెట్స్ ఇచ్చేవారు. ఇప్పుడు ఇవ్వరు. సో మీరు నడక మార్గంలోకి చేరుకునే ముందే తిరుపతిలోని భూదేవి కాంప్లెక్స్లో శ్రీవారి టికెట్స్ తీసుకుని బయలుదేరండి. ఇప్పుడైతే మనం అలిపిరిలోని గరుత్మంతుడి విగ్రహం వద్దకు చేరుకున్నాం. ఈ విగ్రహం వెనకాల ఉన్న ద్వారం గుండా తిరుమలకు వెళ్లే వాహనాలు ప్రయాణిస్తాయి. ఈ ద్వారం పక్కనే మనకు అలిపిరి మెట్టు నడక మార్గం కనిపిస్తుంది.
ఇది ఫ్రీ లగేజ్ కౌంటర్. ఇక్కడ మన లగేజ్ని ఇస్తే వారు ఒక స్లిప్ ఇస్తారు. మనం నడక మార్గం ద్వారా తిరుమలకు చేరుకున్న తర్వాత ఆ స్లిప్ చూపించి మన లగేజ్ని కలెక్ట్ చేసుకోవచ్చు. ఇందుకు మనం ఎలాంటి అమౌంట్ చెల్లించాల్సిన అవసరం లేదు. ఇది ఫ్రీ సర్వీస్. ఇక్కడ కనిపిస్తున్న ఈ దుకాణాల మధ్యలోంచి వెళ్తే మనకు అలిపిరి మెట్ల మార్గం కనిపిస్తుంది. పూజా సామాగ్రి, కొబ్బరికాయలు అన్నీ ఇక్కడే దొరుకుతాయి. సో మనం ఎలాంటి పూజా సామాగ్రి తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. ఇదే అలిపిరి మెట్టు స్టార్టింగ్ పాయింట్. ఇక్కడ భక్తులు కర్పూరం వెలిగించి కొబ్బరికాయ కొట్టి స్వామివారికి నమస్కరించుకుని తమ నడకను ప్రారంభిస్తారు. ఇక్కడ నుంచి మనం మరికొంత దూరం ప్రయాణిస్తే స్వామివారి పాదాల మండపం చేరుకుంటాం. ఇక్కడ మనకు సాష్టాంగ నమస్కారం చేస్తూ కనిపిస్తున్న విగ్రహం స్వామివారి భక్తుడు మాలదాసరి విగ్రహం. ఇక్కడ భక్తులు స్వామివారికి సాష్టాంగ నమస్కారం చేసి తమ నడకను కొనసాగిస్తారు. ఇక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్ళి లెఫ్ట్ తిరిగితే మనకు శ్రీవారి గోశాల ఉంటుంది. ఇక్కడ మన దేశంలోని అత్యుత్తమమైన ఆవు జాతులను సంరక్షిస్తారు. ఇక్కడ మనకు కనిపించే ప్రతి ఒక్క ఆవు దగ్గర ఆ ఆవు జాతి పేరు రాసి ఉంటుంది. ఇక్కడ చేసే గోపూజ సకల దోషాలను హరించి వేస్తుందని భక్తుల విశ్వాసం. ఇక్కడ మనం గోపూజ చేయాలంటే 300 రూపీస్ చెల్లించాల్సి ఉంటుంది. చుట్టూ ఆవులు, మధ్యలో ఆ గోపాలుడు శ్రీకృష్ణుడితో ఎంతో అందంగా ఉంటుంది ఈ గోశాల. గోశాల నుంచి కొంచెం వెనక్కి వచ్చి లెఫ్ట్ తిరిగితే మనకు శ్రీవారి పాదాల మండపం గుడి కనిపిస్తుంది. ఇక్కడ మనం 10 రూపీస్ చెల్లిస్తే శ్రీవారి పాదుకలు ఇస్తారు. వాటిని తలపై పెట్టుకుని ప్రదక్షిణ చేసి తిరిగి ఇచ్చేయాల్సి ఉంటుంది. అలా ప్రదక్షిణం చేసి దర్శనం అయ్యాక రైట్ తిరిగితే మనకు లక్ష్మీనారాయణ స్వామి ఆలయం కనిపిస్తుంది. ఈ టెంపుల్లో కెమెరా కొంత దూరం మాత్రమే అలో చేశారు. సో లోపల చూపించలేకపోయాను. ఈ టెంపుల్ పక్కనే తీర్థప్రసాదాలు స్వీకరించి కొంచెం ముందుకు నడిస్తే మనం రాజగోపురం చేరుకుంటాం.
సో మనమైతే ఇప్పుడు రాజగోపురం చేరుకున్నాం. ఈ రాజగోపురం తిరుమల అలిపిరి మెట్ల మార్గంలో అత్యంత ఎత్తైనది మరియు అత్యంత పురాతనమైనది. ఈ రాజగోపురం చేరుకోగానే మనకు కొన్ని రకాల సైన్ బోర్డ్స్ కనిపిస్తాయి. వీటిలో అలిపిరి మెట్ల వివరాలు, భక్తులకు కావాల్సిన సమాచారం, తీసుకోవాల్సిన జాగ్రత్తలు రాసి ఉంటాయి. ఇక్కడ ఫ్రంట్లో షీట్స్ ఉన్నాయి. సో బ్యాక్ సైడ్ నుంచి ఫుల్ వ్యూ చూపించడానికి ట్రై చేస్తాను. ఇది రాజగోపురం ఫుల్ వ్యూ. ఈ అలిపిరి మెట్ల స్పెషాలిటీ ఏంటంటే దారిలో మనం విష్ణుమూర్తి దశావతారాలను చూడొచ్చు. ఈ రాజగోపురం దాటుకొని కొంచెం ముందుకు వెళ్ళగానే మహావిష్ణువు దశావతారాల్లో మొట్టమొదటి అవతారం మత్స్యావతారం కనిపిస్తుంది. పూర్వం మహావిష్ణువు మత్స్యావతారం ధరించి వేదాల్ని దొంగిలించి సముద్ర గర్భంలో దాచిన సోమకుడిని వధించి వేదాల్ని సప్తఋషులను రక్షించాడు. ఈ మత్స్యావతారం విగ్రహం వెనకాలే మనకు చెకింగ్ పాయింట్ కనిపిస్తుంది. ఇక్కడ మన బ్యాగ్స్ ని మనల్ని స్కాన్ చేస్తారు. ప్లాస్టిక్ వస్తువులు, గుట్కా, బీడీ సిగరెట్ లాంటి వాటిని లాగేసుకుంటారు. ఇక్కడ నుంచి మరికొంత ముందుకు వెళ్తే రైట్ సైడ్ మనకు ఒక పెద్ద బండరాయి కనిపిస్తుంది. దీనిని తలయ్యేరు గుండు అంటారు. ఈ బండరాయికి మోకాళ్ళు ఆనించడం వలన నడక మార్గంలో వచ్చిన మోకాళ్ళ నొప్పులు పోతాయని భక్తుల విశ్వాసం. ఇక్కడ నుంచి మరికొన్ని అడుగులు ముందుకు వేస్తే బండరాయిపై చెక్కిన అద్భుతమైన ఆంజనేయ స్వామి విగ్రహం కనిపిస్తుంది. ఆ ఆంజనేయ స్వామికి నమస్కరించి మనం మరికొన్ని స్టెప్స్ ముందుకు ప్రయాణిస్తే మనకు విష్ణుమూర్తి దశావతారాల్లో రెండవ అవతారం కూర్మావతారం కనిపిస్తుంది. మహావిష్ణువు కూర్మావతారం ధరించి క్షీరసాగర మదనంలో ఒరిగిపోతున్న మందరాద్రిని తన వీపుపై నిలబెట్టాడు. మన కూర్మావతార దర్శనం తర్వాత మరికొంత దూరం ప్రయాణిస్తే 250వ స్టెప్ దగ్గర ఉన్న రెండవ గోపురం మైసూర్ గోపురాన్ని చేరుకుంటాం.
ఈ మైసూరు గోపురం నుంచి మరికొంత దూరం ప్రయాణిస్తే మనకు ఒక చిన్న టెంపుల్ కనిపిస్తుంది. అందులో బండరాయిపై చెక్కిన భాగవతంలోని గజేంద్ర మోక్షం దృశ్యం కనిపిస్తుంది. పూర్వం జలక్రీడలాడుతున్న గజేంద్రుని కాలుని ఒక ముసలి పట్టుకుంటుంది. ఆ గజేంద్రుడు విష్ణువుని ప్రార్థించగా తన సుదర్శన చక్రాన్ని సంధించి గజేంద్రుణ్ణి కాపాడి ఆ ముసలి రూపంలో ఉన్న గంధర్వుడికి శాప విమోచనం కలిగిస్తాడు. ఇది 680వ స్టెప్ దగ్గర ఉన్న రాజవోలు మండపం. మనకి ఇలా దారి పొడవునా అనేక గోపురాలు, మండపాలు కనిపిస్తాయి. ఈ మండపం నుంచి మరో 20 స్టెప్స్ ముందుకు వెళ్ళగానే మనకు విష్ణుమూర్తి దశావతారాల్లో మూడవ అవతారం వరాహ అవతారం కనిపిస్తుంది. సత్యయుగంలో మహావిష్ణువు వరాహ అవతారం ధరించి భూమిని పాతాళలోకంలో పడేసి వేదాలను తస్కరించిన హిరణ్యాక్షుణ్ణి సంహరించి భూమిని వేదాలను రక్షించాడు. మనకి ఈ తిరుమల మెట్ల మార్గంలో అనేక రకాల జంతువులు కనిపిస్తాయి. ఇక్కడ కనిపిస్తున్న ఈ ఉడతను మలబార్ జైంట్ స్క్విరిల్ లేదా ఇండియన్ జైంట్ స్క్విరిల్ అని పిలుస్తారు. తెలుగులో బెంటుడత అని పిలుస్తారు. ఇవి మనుషులతో చాలా ఫ్రెండ్లీగా ఉంటాయి. కొంచెం అలసిపోవడంతో ఆ ఉడతను చూస్తూ అలా కొంతసేపు కూర్చుండిపోయాను. అలా కొంచెం ముందుకు ప్రయాణించగానే స్టెప్ నెంబర్ 1150 దగ్గర ఉన్న ఎలక్కాయల మండపం చేరుకుంటాం. అక్కడ నుంచి మరికొంత దూరం వెళ్తే రాయిపై చెక్కిన అద్భుతమైన ఆంజనేయ స్వామి విగ్రహం కనిపిస్తుంది. ఆ ఆంజనేయ స్వామికి నమస్కరించి కొంచెం ముందుకు వెళ్ళగానే 1400 స్టెప్ దగ్గర విష్ణుమూర్తి నాలుగవ అవతారం అయిన నరసింహస్వామి అవతారం కనిపిస్తుంది. ఈ అవతారంలో తన భక్తుడైన ప్రహ్లాదుని కాపాడేందుకు నరసింహ అవతారంలో వచ్చిన మహావిష్ణువు హిరణ్యకశ్యపుడిని సంహరిస్తాడు. మనకి 1600వ స్టెప్ దగ్గర ఒక చిన్న వైద్య శిబిరం కనిపిస్తుంది. ఆ శిబిరం ఎదురుగా ఉన్న దుకాణాలలో కూల్ డ్రింక్స్ తాగుతూ ఆహార పదార్థాలు తీసుకుంటూ భక్తులు సేద తీరడాన్ని మనం గమనించవచ్చు. ఇంకొంచెం ముందుకు వెళితే దారిలో సైన్ బోర్డు పైన తిరుమలలో కాల్ సెంటర్కు సంబంధించిన వివరాలు కనిపించాయి. సేఫ్ సైడ్ ఒక ఫోటో తీసి పెట్టుకోండి. మనకు ఏదైనా సహాయం కావాలంటే ఫోన్ చేయవచ్చు. ఈ మార్గంలో భక్తులు మెట్లకు పూజ చేస్తూ కర్పూరం వెలిగిస్తూ కనిపిస్తారు. సో వీలైనంత వరకు ఈ మెట్ల మార్గంలో చెప్పులు లేకుండా నడవడానికి ప్రయత్నించండి. ఇక్కడ నుంచి మరికొన్ని మెట్లు ఎక్కితే 1800వ స్టెప్ దగ్గర మనకి దశావతారాలలో వామనావతారం కనిపిస్తుంది. ఈ అవతారంలో మహావిష్ణువు 3 అడుగుల స్థలం కోరి మొదటి 2 అడుగుల్లో భూమిని ఆకాశాన్ని ఆక్రమించి తన మూడవ అడుగుతో బలిచక్రవర్తిని పాతాళానికి పంపిస్తాడు.
ఇక్కడ నుంచి మనం మరికొన్ని స్టెప్స్ ఎక్కితే గాలిగోపురం వైద్యశాల లేదా గాలిగోపుర మఠం చేరుకుంటాం. ఇక్కడ ఈ గోపుర ప్రాంగణంలో మనం రామాలయం మరియు హనుమంతుడి ఆలయాలను చూడొచ్చు. ఇక్కడ చాలా దుకాణాలు, టీటీడీ జలప్రసాద కేంద్రం, అలాగే హోటల్స్ అందుబాటులో ఉంటాయి. ఈ దుకాణాలను దాటి మనం మరికొంత దూరం ముందుకు వెళ్తే విష్ణుమూర్తి దశావతారాలలో ఆరవ అవతారం పరశురాముడి అవతారం కనిపిస్తుంది. ఈ పరశురాముడు బ్రాహ్మణ ద్రోహులైన రాజుల్ని 21 సార్లు వధించి ఈ భూలోకం పైన క్షత్రియులు లేకుండా చేశాడు. అలా మన ప్రయాణాన్ని మరికొంత దూరం కొనసాగిస్తే దశావతారాలలో ఏడవ అవతారమైన శ్రీరామ అవతారం కనిపిస్తుంది. ఈ అవతారంలో శ్రీరాముడు మానవ జీవితం ధర్మబద్ధంగా ఎలా సాగాలో ఆచరించి చూపించి మనకి ఆదర్శ పురుషుడిగా నిలుస్తాడు. అక్కడ నుంచి మరికొంత దూరం ముందుకు వెళ్తే విష్ణుమూర్తి దశావతారాలలో ఎనిమిదవ అవతారమైన బలరామ అవతారం కనిపిస్తుంది. ఈ అవతారంలో సమాజం కోసం బ్రతికిన ఉత్తముడిని మనం చూడవచ్చు. ఈ ప్రాంతంలో మనకు జంతువులకు సంబంధించిన చాలా సైన్ బోర్డ్స్ కనిపిస్తాయి. సో ఒకవేళ మనకు ఏమైనా జంతువులు కనిపిస్తే ఈ సైన్ బోర్డ్ పైన ఉన్న హెల్ప్ లైన్ నెంబర్కి కాల్ చేయాల్సి ఉంటుంది.
ఇక్కడ నుంచి మరికొంత దూరం ప్రయాణిస్తే మనకు విష్ణుమూర్తి దశావతారాల్లో 9వ అవతారమైన శ్రీకృష్ణుడి అవతారాన్ని చూడొచ్చు. ధర్మ సంస్థాపన కోసం ధరించిన ఈ అవతారంలో కురుక్షేత్ర సంగ్రామంలో అర్జునుడికి జ్ఞానబోధ చేసి పాండవుల విజయానికి కృషి చేశాడు. అలా మరికొంత దూరం ప్రయాణిస్తే దశావతారాల్లో చివరి అవతారమైన కల్కి అవతారం కనిపిస్తుంది. రాజులే చోరులుగా మారిన సందర్భంలో మానవాళిని కాపాడడానికి అవతరించిన అవతారమే ఈ కల్కి అవతారం. ఈ ప్రక్కనే మనకు ఆంజనేయ స్వామి విగ్రహం కనిపిస్తుంది. పూర్వం ఇక్కడ ఓ మహిళను దుండగులు హత్య చేయడం వలన ఈ మార్గం గుండా వెళ్ళడానికి భక్తులు భయపడుతుండటంతో వారిలో ధైర్యం నింపడం కోసం ఇక్కడ ఆంజనేయ స్వామిని ప్రతిష్ఠించారు. మనకు ఆంజనేయ స్వామి విగ్రహం పక్కనే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ మ్యూజియం కనిపిస్తుంది. ఈ మ్యూజియంకి ఎంట్రీ 5 రూపీస్. ఈ మ్యూజియంలో మనకి శేషాచలం అడవులకు సంబంధించిన వివరాలు కనిపిస్తాయి. ఇక్కడ పెరిగే వృక్ష జాతులు మరియు అడవుల్లో పెరిగే వన్యప్రాణులకు సంబంధించిన వివరాలను ఈ మ్యూజియంలో మనం చూడవచ్చు. ఇంతకుముందు ఈ ఏరియాలో ఒక చిన్న పాపని చిరుత దాడి చేసి చంపేసింది. సో ఈ ప్రాంతంలో చిరుతపులులు ఎక్కువగా సంచరిస్తాయి కాబట్టి ఈ ఆంజనేయ స్వామి విగ్రహం వద్ద సేఫ్టీ కోసం భక్తులకు చేతి కర్రలని అందిస్తారు. ఇక్కడ మనం ఈ పిల్లలు కర్రలతో వెళ్ళడాన్ని చూడొచ్చు. అలా మరికొంత దూరం ప్రయాణిస్తే 2760వ స్టెప్ వద్ద దొరసాని మండపం చేరుకుంటాం. ఈ దొరసాని మండపం నుంచి మరికొంత ముందుకు వెళ్తే లక్ష్మీ నరసింహస్వామి ఆలయం చేరుకుంటాం. నేను వెళ్ళేసరికి సాయంత్రం కావడం వలన ఈ గుడి మూసివేసి ఉండింది. ఈ గుడి దాటిన తర్వాత మనం ఘాట్ రోడ్ను క్రాస్ చేయాల్సి ఉంటుంది. వెహికల్స్ డౌన్ కాబట్టి చాలా స్పీడ్గా వస్తుంటాయి. సో జాగ్రత్తగా అటు ఇటు చూసి క్రాస్ చేయండి.
మనం రోడ్ క్రాస్ చేసిన తర్వాత మనం ఈ తిరుమల లోయ పక్క గుండా ప్రయాణించాల్సి ఉంటుంది. మనం ఈ ప్రాంతం చేరుకోగానే తిరుమల లోయ మరియు తిరుమల కొండ ఎంతో అందంగా అద్భుతంగా కనిపిస్తాయి. ఒకసారి మనం ఆ వ్యూస్ చూద్దాం రండి. ఈ లోయ పక్క గుండా మనం కొంచెం ముందుకు వెళ్ళగానే మనకు అక్క దేవతల ఆలయం కనిపిస్తుంది. ఈ దేవతలకు నమస్కరించి మనం మరికొంత దూరం ప్రయాణిస్తే మోకాళ్ళ పర్వతం చేరుకుంటాం. మనం ఇప్పుడు ఏడు కొండల్లో చివరి పర్వతమైన నారాయణగిరి పర్వతం వద్దకు చేరుకున్నాం. ఎంతో పవిత్రమైన సాలగ్రామశిలతో నిర్మితమైన ఈ ప్రాంతాన్ని పాదాలతో తొక్కడం పాపమని శంకరాచార్యులు పర్వతాన్ని మోకాళ్ళతో ఎక్కారట. అప్పటి నుంచి ఈ మోకాళ్ళ పర్వతం దారిలో భక్తులు మోకాళ్ళపై నడవడం ప్రారంభించారు. అన్ని మెట్లు మోకాళ్ళపై ఎక్కలేకున్నా భక్తులు 3 లేదా 11 మెట్లు తప్పకుండా ఎక్కుతారు. అన్నమయ్య మొదటిసారి తిరుమలకు వచ్చినప్పుడు ఈ మోకాళ్ళ పర్వతం ఎక్కలేక అలసిపోతే ఈ ప్రాంతంలో ప్రత్యక్షమైన పద్మావతి అమ్మవారు పాదరక్షలు లేకుండా ప్రయాణించమని అన్నమయ్యకు హితబోధ చేసిందని చెప్తారు. ఇక్కడ నుంచి మరికొంత దూరం ప్రయాణిస్తే రామానుజాచార్యులకు సంబంధించిన భాష్యకారుల సన్నిధి చేరుకుంటాం. ఇక్కడ నుంచి మరింత దూరం ప్రయాణిస్తే శ్రీ వైష్ణవ సాంప్రదాయంలో తమిళ సాహిత్యంలో విశేష సేవలందించిన ఆళ్వార్ల విగ్రహాలు కనిపిస్తాయి. మనం ఇప్పుడు నడక మార్గంలోని చివరి మండపం చేరుకున్నాం. ఈ మండపం నుంచి మనం మరో 50 స్టెప్స్ ప్రయాణిస్తే నడక మార్గంలోని ఎండింగ్ పాయింట్ చేరుకుంటాం.
ఇక్కడ పూజ చేసి కొబ్బరికాయ కొట్టి భక్తులు తమ ప్రయాణాన్ని ముగిస్తారు. మనం ప్రజెంట్ అయితే Tirumala చేరుకున్నాం. ఇక్కడ కనిపిస్తున్న ఈ మండపం దాటి కొంచెం ముందుకు వెళ్తే మనకి ఉచిత లగేజ్ కౌంటర్ కనిపిస్తుంది. ఇక్కడ మనం అలిపిరి స్టార్టింగ్ పాయింట్లో లగేజ్ కౌంటర్లో ఇచ్చిన స్లిప్ని చూపించి మన లగేజ్ని కలెక్ట్ చేసుకోవచ్చు. అక్కడ నుంచి ఓ చిన్న అండర్ గ్రౌండ్ దాటి ముందుకు వెళ్తే మనకు అద్భుతమైన పార్క్ కనిపిస్తుంది. ఇక్కడ కొంతసేపు కావాలంటే రిలాక్స్ అవ్వచ్చు. మరో రెండు మండపాలు దాటితే మెయిన్ రోడ్ వస్తుంది. దర్శనానికి ఇంకా టైం ఉండటంతో మాడవీధులు చూద్దామని వెళ్ళాను. అది బ్రహ్మోత్సవాల టైం కావడంతో ఉత్సవ విగ్రహం కనిపించింది. ఆ ఉత్సవ విగ్రహాన్ని చూడగానే నేను ఎంతో ఆనందానికి లోనయ్యాను. మరొక్కసారి ఆ శ్రీనివాసుని తలుచుకుని ఈ వీడియో ముగిస్తున్నాను. ఏమైనా తప్పులు చెప్పి ఉంటే క్షమించాలని కోరుతూ సెలవు. Thanks for watching my video. Please subscribe to my channel.